తుర్కపల్లిలో మొట్టమొదటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఓపెన్ చేశారు. ఎలా ఉంది సార్ స్పందన?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే అన్ని గ్రామాలకు చాలా దగ్గరైంది. ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు చాలా కష్టపడి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. నేను కూడా ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు చాలా అందుబాటులో ఉంటుంది. మరి తప్పకుండా అన్ని వైద్య సౌకర్యాలు అందించడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే విద్యా వైద్యం రెండింటికి ఇంపార్టెన్స్ ఇస్తుంది. తప్పకుండా ఇంకా మంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అన్ని సౌకర్యాలతో తీర్చిదిద్దడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
భవిష్యత్తులో ఆరోగ్య సేవలు విస్తరించేందుకు ఏమైనా పడకలు పెంచే అవకాశం ఉందా?
తప్పకుండా కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినప్పుడే ఆరోగ్యశ్రీ పేరుతో కార్పొరేట్ హాస్పిటల్లోనే మంచి సౌకర్యాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా పేద ప్రజలకు ఈ విధంగా గ్రామాలలో కూడా ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసి ఎమర్జెన్సీగా ఉన్నప్పుడే ఇక్కడ డాక్టర్లు కూడా అందుబాటులో ఉంటారు. వీళ్ళతో కాని పరిస్థితుల్లో వీళ్ళని మళ్ళీ పెద్ద హాస్పిటల్లో కూడా పంపించి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఫిబ్రవరి 2022 సంవత్సరంలో మన షామీర్పేట దవాఖానాన్ని సామాజిక ఆరోగ్య కేంద్రంగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. కానీ పని చేసేది మాత్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వాళ్ళనే చేసేవాళ్ళం. ఫెసిలిటీస్ కూడా సేమే ఉన్నాయి. దాని సౌకర్యాలు పెరగాలంటే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వేరే ఊరికి పోతే బాగుంటుంది అనే ఆలోచన నేను ఆ రోజు చేసి మండల పరిషత్లో అందరి సర్పంచ్లు అందరు ఉన్నప్పుడే నేను చెప్పాను, దీన్ని ఎవరైనా ఏ గ్రామానికైనా మీ ప్రజలకు తరలించుకోండి. ఈ సామాజిక ఆరోగ్య కేంద్రం అయితే ఇక్కడే ఉంటుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొత్తగా వేరే ప్లేస్కి వస్తుంది. ఒక్క దగ్గరే రెండు ఉండే బదులు రెండు చోట్ల రెండు ఉంటే ప్రయాణం ఖర్చు తగ్గుతుంది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఆ గ్రామంలోనే వైద్యం అందుతుందని నేను చెప్పడం జరిగింది. దాన్ని ఎవరు సీరియస్ తీసుకోలేదు. వేణుగోపాల్ రెడ్డి గారు ఒక్కరు మాత్రం చాలా సీరియస్ తీసుకున్నారు. డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మేము కూడా డాక్టర్ల సమస్యల గురించి మినిస్టర్ గారిని కలవడానికి వెళ్ళినాం. ఆ రోజు నుంచి డిసెంబర్ నుంచి ఈ డిసెంబర్ దాకా ఆయన తిరగని మెట్లు లేవు, ఎక్కని గడపలేవు. అక్టోబర్లో దాన్ని సాధించుకున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి కూడా కొద్దిగా కష్టపడ్డారు. కానీ మినిమం ఓపీ సర్వీసెస్ ఇవన్నీ అయితే మనం స్టార్ట్ చేస్తాం. ఇంత మంచి అవకాశం నాకు 24 ఏళ్ళ సర్వీస్లో కల్పించింది వేణుగోపాల్ రెడ్డి గారే. నేను ఇదే ఫస్ట్ టైం ఒక సభలో మాట్లాడడం, ఒక గుర్తింపు పొందడం నా సర్వీస్లో ఇదే ఫస్ట్ టైం. అండ్ turkapally గ్రామానికి నా వలన మీకు సహాయం జరిగిందని చాలా సంతోషపడుతున్నా. నేను కూడా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను.
షామీర్పేట దవాఖానాలో 30 బెడెడ్ hospital ఉంది. అక్కడ ఆపరేషన్ థియేటర్ ఉంది. అక్కడ పిఎం కూడా చేయొచ్చు. అక్కడ ఏంది అంటే పిహెచ్సి మరియు సిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సామాజిక ఆరోగ్య కేంద్రం అనే రెండు దవాఖానాలు ఒక్క దగ్గరనే నిర్వహించడం పడడం జరిగింది. నేను నా పెళ్ళాన్ని తీసుకొని నేను ప్రతి మీటింగ్ కు షామీర్పేటకు పోతుంటే జనరల్ బాడీలో అప్పుడు ఒకసారి డాక్టర్ గారు చెప్పారు, నేను ఎవరికని చెప్తే ఇది ఎవరైనా గద దొరకపోతా అన్నట్టు. నా అదృష్టం ఏంటంటే అన్నిటికన్నా గొప్పగా చెప్పుకోవాల్సింది రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ ఊరికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వచ్చింది. నేను సచ్చిందాకా నేను రేవంత్ రెడ్డి గారి పాదం సేవలే చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేది మేడ్చల్ జిల్లాలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పెట్టడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి సాబ్ ఉన్నప్పుడు కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తోటి తేవాలని ప్రయత్నం చేసిన మా సార్ ఏమన్నాడంటే, అరే నేనే ఎమ్మెల్యే అవుతారా భయ్, నువ్వెందుకు తొందరపడుతున్నావు అని నరసింహారెడ్డి సారు ఆ రోజే చెప్పిండు నాకు. కానీ కాలానుగుణం మన పరిరాని ఎమ్మెల్యే కేఆర్ వచ్చిండు, ఆ దినం నేను తెచ్చుకోలేకపోయినా. మన అదృష్టం ఏంటంటే మనం అందరం ఆయన రేవంత్ రెడ్డి సార్ను గెలిపించినాం కాబట్టి పార్లమెంట్ సభ్యుడికి మనము ఆయన మన గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. ఆ దత్తత తీసుకునే దాంతో ఇలా ఈ ఆరోగ్య కేంద్రం ఒకటే ఒకటి ఇట్లా కాగితం పట్టుకొని నేను పోయిన రేవంత్ రెడ్డి సాబ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఒకటి అన్నా, అయ్యా ఈ చదువు ఏందా ఏం చేస్తావో తెలియదు, 6 నెలల లోపల Turkapally దవాఖాన పెట్టాలని చెప్పింది. నిజంగా కూడా 6 నెలల లోపల అయింది. కానీ ఏంటంటే పూర్తి స్థాయిగా ఇప్పుడు మా శ్రీకాంత్ సార్ చెప్పినట్టు అక్కడున్న మహిళా సంఘాన్ని, అక్కడున్న పాత మన గ్రామ పంచాయతీని రెండింటిని కూడా మేము ఈ దవాఖానలకు ఇస్తా అని చెప్పి అప్పుడే తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద దవాఖాన తేవడానికి ఒక Turkapally కాదు, మురహారపల్లి, యాడారం, దాసరపల్లి, అచ్చేపల్లి, ఒంటిమామిడి, సింగాయపల్లి, కొల్తూరు, రాజధాని ఖాన్పేట్ ఇవన్నీ గ్రామాలు కూడా పొద్దుగా లేస్తే మా గ్రామానికి వస్తాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడే వస్తారు కాబట్టి 2 తండాలు కూడా ఉన్నాయి, గుబ్బర్ తండా, దాసరపల్లి తండా, వాళ్ళ ప్రజలు కూడా మా గ్రామానికే వస్తారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చెప్తేనే మాకు ఈ 6 పడకల దవాఖానా ఇచ్చినందుకు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
అయితే ఈరోజు షామీర్పేట మండలంలో ఏర్పాటు చేసినటువంటి హెల్త్ సెంటర్ ఇనాగ్రేషన్కి నాతో పాటు పెద్దలు ఉద్యమ నరసింహారెడ్డి గారు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ కవిత వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత ప్రజలంతా బాగోగులు చూస్తూ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బడుగు బలహీన వర్గాల జనాలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలు అందాలంటే ఇలాంటి హెల్త్ సెంటర్లు అవసరం మనకు. దాదాపు ఈ ప్రైవేట్ హాస్పిటల్ వ్యవస్థ ఏదైతే వచ్చిందో వాళ్ళందరూ కూడా కబ్జాలు పెట్టడానికి చూస్తూ ఉన్నారు. ఈ విద్యను వైద్యాన్ని మొత్తం కబ్జా పెట్టడానికి చూస్తారు. కనుక పేద ప్రజలకు కావాలంటే ప్రతి దగ్గర ఈ hospital అవసరం. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవలు చేసే భాగ్యం కలిగించినందుకు రేవంత్ రెడ్డి గారికి మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, కొంచెం భవిష్యత్తులో విస్తరించే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా ప్రాంతం అంతా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 6 పడకలు ఉన్నది. రాబోయే రోజులలో ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎట్టెట్లయితే అవసరాలు పెరుగుతాయో ఆ విధంగా మేము దాన్ని పెంచుతూ ఉంటాం. 4 సంవత్సరాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈడ 6 పడకల హాస్పిటల్తో పాటు పెద్ద hospital కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
యాజ్ ఎ చైర్మన్గా మీరు ఇక్కడికి వచ్చారు ప్రారంభోత్సవానికి, ఎలా ఉంది సార్?
బాగుంది. ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ఆసుపత్రి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడికేలో కంపెనీల నుండి బతకడానికి వచ్చారు కాబట్టి ఇక్కడ అది ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. 5,000 10,000కు ఉద్యోగాలు చేసుకుంటుంటారు కాబట్టి ఇది ప్రభుత్వ దవాఖానా కాబట్టి ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికి కూడా అవసరం వస్తుంది. ఇంతకు ముందుకు షామీర్పేట పోయే దూరం కొద్దిగా అవుతుంది కాబట్టి ఇది ఇక్కడే కాబట్టి ఎనీ టైం ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది.
సో తుర్కపల్లిలో పెంచినట్టే వివిధ గ్రామాల్లో కూడా మీరు విస్తరించనున్నారు సార్ వైద్య సేవలు.
ఖచ్చితంగా వైద్యము, విద్యా వైద్యం గురించి ముఖ్యమంత్రి గారు చాలా చాలా అంటే కఠినంగా ఉండు. ఖచ్చితంగా కూడా ప్రతి ఊర్లో కానీ ప్రతి సెంటర్లలో కానీ వైద్యం గురించి ఏ సహాయ సహకారాలు చేసుకుంటూ ముందుకు సాగుతాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి ప్రతి ఒక్కరికి అందుబాటులో రావాలని అతి తొందరలో పర్మనెంట్ బిల్డింగ్ కూడా కడతామని, పూర్తి స్థాయిలో ఇంకా కాలేదు కాబట్టి దాన్ని ఖచ్చితంగా మేము అతి తొందరలోనే కంప్లీట్ చేస్తాం.
సరే.
రోడ్డుకు ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందో అక్కడ చేస్తామని కోరుకుంటున్నాం.
సో ఇంతకుముందు ఎక్కడికి పోయేది మీరు?
లస్మక్పల్లి లేకపోతే గాంధీ hospital అటు ఇటు ఎక్కడ పడితే అటు పోతాం.
అంటే ఎంత దూరం పోయేది hospital కోసం?
ఎక్కడ ఉంటే అక్కడనే ఉరుకుతుంది. ఇక ఇప్పుడైతే ఇక్కడ
సో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ప్రారంభించింది మీకు అందుబాటులో ఉంటుంది కదా.
ఇప్పుడు అందుబాటులో బాగానే ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఉంటుందనే కదా అందరికీ. ఇప్పుడు ఇక్కడ hospital పడితే.
ఇప్పుడు hospital ఓపెన్ చేసి ఏమనిపిస్తుంది?
ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఇదివరకు ఎటు పోయేది మీరు hospital కోసం?
ఇదివరకు దాకా ప్రైవేట్గా ఏంటంటే ఆడ చూపించుకున్నాం, ప్రైవేట్లో చూపించుకున్నాం.
ప్రైవేట్లో చూపించుకునేది. ఎంత దూరం పోయేది?
ఈ పోతే సికింద్రాబాద్ పోవాలి, లేకుంటే షామీర్పేటకు పోవాలి.
ఇప్పుడు మీ ఊర్లో మీకు అయింది hospital, మంచిగానే ఉందా?
ఇప్పుడైతే మంచిగా ఉంది.
ఇదివరకు ఎక్కడికి పోయేది మీరు?
ఓ షారుపాటకు, మల్లారెడ్డి ఆసుపత్రులకు.
ఇప్పుడు మీ ఊర్లోనే hospital వచ్చింది, మంచిదేనా?
మంచిదే, పడాలి.
మంచిదే కానీ ఇంకొద్దిగా పెద్దగా కావాలంటున్నాను.
పెద్దగా కావాలి. కండ్లు కనబడిన వాళ్ళకి కూడా అటే పీకుతున్నాం మేము.
కండ్ల ఆపరేషన్ కూడా కండ్లకు పొరలు వస్తున్నాయి.
అవును
కండ్లకు ఆపరేషన్ పోవాలంటే ఇప్పుడు పైసలు కావాలంటుర్రు.
అవును.
గరీబ్ వాళ్ళు ఉంటారు.
ఇగో ఇగో ఈ కళ్ళు అయింది.
మళ్ళీ మోకాళ్ళ నొప్పులు, ఇప్పుడు ఎక్కడ పోయినా ఆర్మీ మల్లారెడ్డి హాస్పిటల్ సిటీ పోవాలి, మేము
అవును.
గాంధీ పోవాలి.
గాంధీకి పోవాలి.
సో ఇప్పుడు మీకు సౌకర్యవంతంగానే ఉంటుంది.
సౌకర్యం అనేది ఉంది కానీ పెద్దగా కావాలి hospital, ఇంకా జర ఇంకా
పెద్ద hospital అయితే ఇంకొద్దిగా మీకు మంచిగా ఎక్కువ
గట్లా
మంచిగా ఉంటుంది, మా చూపించుకుంటారు.
మంది చూపించుకోవచ్చు, అన్ని సౌకర్యాలు ఉండవు,
అన్ని సౌకర్యాలు ఉండాలి, నీళ్ళు గీళ్ళు అన్నీ ఉండాలి,
అన్ని సౌకర్యాలు, టాబ్లెట్లు, మందులు, సూదులు అన్నీ ఉండాలి.
అన్నీ మంచిగా ఉండాలి.
అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే మంచిది hospital.
కొత్త hospital ఓపెన్ అయింది కదా.
మాకు కూడా బాగానే ఉందన్న. ఇక్కడ పెద్దగా కావాలి hospital. అందరు మోకాళ్ళ నొప్పులు అంటారు. మళ్ళీ ఇక ఊరికే జ్వరం వస్తే ఈడ చిన్న చిన్న hospital. ఎక్కడనైతే ఇప్పుడు లస్మకపల్లి దవాఖాన పోతారు, ఆర్బీ hospital.
ఆర్బీఎం
ఆడికెళ్ళి మళ్ళీ గాంధీకి రాస్తారు, మల్లారెడ్డి hospital పోతారు. అట్లా
సో ఇక్కడ మీకు స్థానికంగా hospital ఏర్పాటు అవడం వల్ల కొద్దిగా మీకు లబ్ధి కలుగుతుంది.
మంచిగా బాగానే ఉంది.
కలగాలి మళ్ళీ.
ఇప్పుడు మీకు స్థానికంగా hospital వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వచ్చింది. చాలా సంతోషపడి ఇంకా డెవలప్ కావాలి, అది డెవలప్ కావాలని నేను
అంటే ప్రస్తుతం ఇప్పుడు 6 పడకలు ఉంది,
ఇంకా దాన్ని ఇంకా పెంచాలని కోరుకుంటున్నాను.
పడకలు పెంచాలని కోరుకుంటున్నారు. సో గతంలో ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళేది మీరు?
చామీర్పేట లేనిది, చామీర్పేట లేనిది, లేకపోతే పోతే గాంధీ hospital గజ్వెల్లి,
గజ్వేలు, ఎటైనా దూరమే.
ఎటైనా దూరమే, అందుబాటులో ఏది లేకుండే. ఇప్పుడు మాకు చాలా మంచిగా మాకు మంచిగా మంచిగా అనిపిస్తుంది.
సో ఇదే మొట్టమొదటి.
ఇప్పుడు
సో భవిష్యత్తులో కూడా మీకు అన్ని రకాల సేవలు రావాలనుకుంటున్నారు.
అన్ని సేవలు కావాలని కోరుతున్నాం. ఇప్పుడు హైవే రోడ్డు యాక్సిడెంట్ అయినా ఎవరికైనా ఏమైనా అయినా కానీ మంచి అందుబాటులో అయింది, మాకు మంచిగా డెవలప్ కావాలని మేము కోరుతున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.